బుధవారం పార్లమెంట్లో కేంద్ర హోం మంత్రి మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహం నిరసన కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు సిపిఎం పార్టీ కార్యదర్శి చంద్రశేఖర్ మాట్లాడుతూ భారత ప్రజాస్వామ్యానికి పవిత్ర గ్రంథమైన భారత రాజ్యాంగాన్ని రూపొందించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరును విపక్షాలు పదే పదే ఉచ్చరిస్తున్నాయని వ్యంగ్యంగా మాట్లాడడం శోచనీయమని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పార్లమెంట్లో కూర్చుని రాజ్యాంగబద్ధంగా మంత్రి పదవిని అనుభవిస్తూ రాజ్యాంగం మీద చర్చలో పాల్గొని ఆ విధంగా వ్యాఖ్యానించడం భారత జాతిని అగౌరవపరచడమన్నారు అన్నారు నాయకులు సుంకర అయ్యయ్య మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని అవమానించడం హోంమంత్రి వెంటనే రాజీనామా చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వీరయ్య రమణయ్య మాట్లాడుతూ మహానేతనైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని హోంమంత్రి పదవికి అనర్హుడు అన్నారు ఆయన బిఆర్ అంబేద్కర్ త్యాగాన్ని ఆయన చరిత్రను అధ్యయనం చేయాలని తెలియపరిచారు భీమ్ ఆసియా సేన అధ్యక్షుడు ప్రభాకర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి వెంటనే స్పందించాలని అంబేద్కర్ను అవమానపరిచిన హోంమంత్రిని కాపాడే విధంగా ఆయన మీద చర్య తీసుకోవాలని పదవి నుండి తొలగించాలన్నారు ఈ నిరసన కార్యక్రమానికి నాయకత్వం వహించిన సిఐచి మండల కార్యదర్శి కె లక్ష్మయ్య మాట్లాడుతూ అంబేద్కర్ లాంటి గొప్ప నేతను ఆమె విధంగా మాట్లాడడం అనేది భారత జాతికి అవమానపరచినట్లుగా భావిస్తున్నామన్నారు వెంటనే రాజీనామా చేసి భారత జాతికి బేషరత్తుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు బీజేపీ అధికారంలో ఉన్న ప్రభుత్వం భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ని అవమానపరిచే విధంగా ఈ పదేళ్ల కాలంలో బీజేపీ వ్యవహరిస్తుంది దానికి వ్యతిరేకంగా వామపక్షాలు అదే విధంగా కాంగ్రెస్ కూడా ఆ విధానాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నాయి కూడా నిన్న హోం మంత్రి అయినటువంటి కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా మన బిఆర్ అంబేద్కర్ ని అవమానపరిచే విధంగా పార్లమెంట్లో వ్యాఖ్యానాలు చేశారు దానికి వ్యతిరేకంగా మొత్తం సిఐటియు రైతు సంఘం ఈ అనేక కార్మిక సంఘాలు మనకు ఉన్నటువంటి కార్మిక సంఘాలు అన్ని ఆధ్వర్యంలో ఈరోజు సూలూరుపేటలో దానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మన ఈరోజు మాట్లాడగలుగుతున్నాం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుణ్యము ఆయన పెట్టినటువంటి భిక్ష అని చెప్పి చెప్పగలం అందుకని చెప్పని ఈ హోమ్ మినిస్టర్ వెంటనే ఆయన హోమ్ మినిస్టర్ పదానికి దానికి రాజీనామా చేయాలా రాజీనా రాజీనామా చేసి వేషరత్ క్షమాపణ చెప్పాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పుడు మనల్ని ఉద్దేశించి మన సిపిఎం కార్యదర్శి అయినటువంటి చంద్రశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం ఈ దేశానికి రాజ్యాంగం ఒక పవిత్ర గ్రంథం లాంటిది ఈ రాజ్యాంగాన్ని అనుసరించే ఈ దేశంలో ఉండేటటువంటి పౌరులకు భక్తులు కానీ పరిపాలన విధానం కానీ మనం దాన్ని దాని ప్రకారం చేస్తూ ఉంటాము అటువంటి రాజ్యాంగం ఆమోదించబడి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత రాజ పార్లమెంటులో రాజ్యాంగాన్ని గురించి మాట్లాడుకునేటటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చినటువంటి ఒక మంత్రి ఆయన ఈ దేశంలో కీలకమైనటువంటి హోం మంత్రి అటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరం ఈరోజు ఈ రాజ్యాంగం ప్రకారం ఈరోజు ఆయనకు ఈ రాజ్యాంగం అవసరమో లేదో మాకు తెలియదు కానీ ఈ దేశంలో ఉండేటటువంటి నలభై కోట్ల మంది తలెత్తుకొని బ్రతారంటే అది రాజ్యాంగం పుణ్యమే కాబట్టి ఆ అటువంటి రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించినటువంటి మహానుభావుడైనటువంటి అంబేద్కర్ మాట్లాడుకున్న ప్రతి క్షణంలోనూ ఆయన పేరు ప్రస్తావనకు రావడం అనేది సహజం అటువంటి ఆయన పేరును పదే పదే పార్లమెంట్లో మాట్లాడారని ఆయన వెటకారంగా మీరు అంబేద్కర్ గారి గురించి పదే పదే చెప్తున్నారు అది మీకు ఫ్యాషన్ అయిపోయింది కాబట్టి మీరు దేవుణ్ణి పదే పదే తలుచుకుంటే మీకు ఏడేళ్ళు ఏడు జన్మలు మీకు మోక్ష స్వర్గానికి వెళ్తారనేటటువంటి ఆ వ్యంగ్యంగా వెటగారంగా మాట్లాడడం అనేది దురదృష్టకరం ఈ దేశం మొత్తాన్ని అవమానపరచడం రాజ్యాంగాన్ని అవమా అవమానపరచడం ఈ రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి మహానుభావుని అవమానపరచడం కాబట్టి ఆయన భేషరత్తుగా రాజీనామా చేయాలా లేకపోతే ఆయన మంత్రివర్గం నుండి తొలగించాలా ఈ జాతికి ఆయన క్షమాపణ చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆయన రాజీనామా చేసేంతవరకు ఆయన మంత్రివర్గం నుండి తొలగించేంత వరకు ఈ దేశ పౌరులందరూ కూడా పోరాటం చేస్తారని ఈ సందర్భంలో సిఐటిగా వామపక్ష పార్టీలుగా మేము ఆయన ఆయన వ్యాఖ్యానాన్ని నిరసిస్తున్నాము దానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తాం మన పార్లమెంట్లో మన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మన బాబాసాహ అంబేద్కర్ గారిని అవమానకరంగా అవమానించడం జరిగింది అందుకని ఆయన మరి రాజ్యాంగాన్ని తూట్లు పుడిచే విధంగా వ్యవహరిస్తున్నారు రాజ్యాంగాన్ని తూట్లు పుడిచేది కాకుండా కూడా రాజ్యాంగం రాసిన నిర్మాతని ఆయన్ని అవమానపరచడం అనేది చాలా బాధకరంగా ఉన్నది మాకు అందుకని ప్రతి ప్రజా సంఘంలో నుంచి ప్రతి ఒక్క పౌరుడు ఈ రోజు ఇక్కడికి వచ్చి నిరసన తెలిపేదానికి సిద్ధపడ్డారు ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు నలభై కోట్ల మంది జనాభాని ఉద్దేశించి ఆయన మాట్లాడుకుంటా ఆయన రాజ్యాంగాన్ని రాసిన నిర్మాతని అవమానపరచడం కాకుండా ఆయన ఒక కేర్లెస్గా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు ఆ ధోరణి మార్చుకోవాలా మార్చుకునేది ఆయన క్షమాపణ చెప్పాలా ఆయన ఉన్న పదవికి ఆ స్థానానికి కూడా ఇల్లు వేయకుండా ఆయన మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు మేము ఖండిస్తున్నాము తరఫున బాబాసాహబ్ అంబేద్కర్ గారికి సమాపం చెప్పాలా ఆయన పదవికి రాజీనామా చేయాలా రాజీనామా చేసి అంబేద్కర్ గారిని కాళ్ళు పట్టుకుని సమాపం చెప్పాలి అతను చెప్పే విధంగా మేము ఈ దేశంలో మన రాష్ట్రంలో పోరాటం చేస్తాము ముందుకు పోతామని మేము డిమాండ్ చేస్తున్నాం పార్లమెంట్లో రాజ్యసభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలు నిజంగా కూడా హోంమంత్రి స్థానంలో ఉండి ఆయనకి ఆ వ్యాఖ్యలు చేయడం తగదు నిజంగా కూడా ఆయన భారత జాతికి అంతా కూడా క్షమాపణ చెప్పాలా అలా ఈరోజు విపక్షాలన్నీ కూడా నిరసనలు ముమ్మరు చేసిన తరుణంలో ప్రధానమంత్రి గారు అంబేద్కర్ గారి మీద అపారమైన గౌరవం ఇట్టు ప్రేమ ఒల ఉన్నారు అయితే ప్రధానమంత్రి గారికి అంబేద్కర్ గారి మీద ఏమైనా గౌరవ గౌరవ మర్యాదలు ఉంటే తక్షణమే ఆయన కేబినెట్ నుండి అమిత్ షా అమిత్ షా భద్ర చేయాలా అదేవిధంగా స్పీకర్ ఓం బిర్లా ఉన్నాం ఆయనకి ఆయన పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలా ఇవన్నీ రద్దు చేసినప్పుడే మీకు అంబేద్కర్ గారి మీద గౌరవం ఉంది అనేసి మేమందరం కూడా నమ్ముతాము లేని పక్షంలో ఈ